ప్రైవేట్ పరం చేసే పరిస్థితులు ఒక పక్కనేమో పిల్లలకి ఫీజులు కట్టక ఆ పిల్లలందరూ కూడా ఆ యాజమాన్యాలు పిల్లల్ని వేధించే పరిస్థితులు ఒక పక్కనేమో ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అన్నీ కూడా కనీసం వాళ్ళకి డబ్బులు చెల్లించలేని పరిస్థితుల్లో వాళ్ళకి బాకీలు పడ్డ ప్రభుత్వం ఈ రోజున కొన్ని వందల వేల మంది చనిపోతున్న పరిస్థితులు ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద పదహారు నెలల కాలంలోనే ప్రజలు విరక్తి చెందిన పరిస్థితుల చూశారు అందరికీ కూడా ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగనన్న తరఫున భరోసా ఇస్తూ ఉన్నాం గ్రామ గ్రామాన కూడా పార్టీని బలోపేతం చేస్తూనే ప్రజలకు అండగా ఉంటూనే ఎన్నికలకి సన్నద్ధం అంటే ఏ ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రెడీ అనే విధంగా మేము అందరం కూడా దశ దిశ మా బాస్ మా అందరూ కూడా చెప్పారు అదేవిధంగా ఒక డిజిటల్ ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారో పార్టీ కార్యకర్తలను కానీ పార్టీ శ్రేణులు కానీ పార్టీ నాయకులను కానీ సామాన్య ప్రజలను కానీ ఎవరైతే తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇబ్బందులకు గురి చేస్తే ఆ డిజిటల్ బుక్లో వాళ్ళకి నమోదు వాళ్ళని నమోదు చేస్తాం తప్పనిసరిగా రెడ్ బుక్కి ఫైర్ పుట్టిస్తాం మంటలు పుట్టించే విధంగా డిజిటల్ బుక్ ఉంటుంది ఎందుకంటే ఆ డిజిటల్ బుక్లో ప్రతి ఒక్కరి పేరు కూడా ఇబ్బంది పెట్టే ప్రతి ఒక్కరి పేరు కూడా నమోదు చేస్తాం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు తప్పైందని క్షమించేదాకా క్షమాపణ చెప్పేదాకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద జోలికొస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి ఉండదు అని చెప్పేసి డిజిటల్ బుక్లో వాళ్ళ పేర్లు కూడా నమోదు చేయబోతాం ఏ ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది ఇది మీకు తెలిసిన నకన సత్యమే తప్పనిసరిగా గ్రామ స్థాయిలో పార్టీని పటిష్టం చేయబోతా ఉన్నాం అనుబంధ సంఘాలని బ్రహ్మాండంగా వాళ్ళకి అండగా ఉండబోతాం అనుబంధ సంఘాలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నుంచి కూడా యువత విద్యార్థి మహిళ ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని వింగుల్లో కూడా బలోపేతం చేయబోతాం బయట ప్రచారం జరుగుతుంది ఇవన్నీ కూడా కల్పితాలి కదా థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి